కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించడానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం కొరకై ప్రభు మనకిచ్చిన లేఖన భాగాలు మనం చదువుకుందాం. లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు మనం చదువుకుందాం. మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి. అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. మరొకసారి ముప్పై ఆరో వచనం చదువుకుందాం. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. ప్రేమగల మా నాయన, చదువుకున్న ఈ మాటలు మాకు వివరముగా మీరే బోధించండి. పరిశుద్ధాత్ముడా మా మధ్యలో ఉండి మమ్మల్ని బలపరచండి. మీ కృపకు మమ్మల్ని అప్పజెప్పుకొనొచ్చు. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని మాటలు మనం చదువుకున్నాం. ఇది యేసుక్రీస్తు ప్రభుల వారు తన బోధల్లో మొట్టమొదటి బోధ పరిచర్యకు ఆయన వచ్చినప్పుడు ఆయన మరి మనుషులను ఉద్దేశించి, జనసమూహమును ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ చెబుతున్న మాటలు మనం చదువుకున్నాం. అందులో మనం చదువుకున్న భాగంలో ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మీరు మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు కనికరము గలవారై ఉండుడి. ప్రభు అంటా ఉన్నాడు, మీ తండ్రి కనికరము కలిగిన వాడు కాబట్టి మీ తండ్రి తండ్రి పిల్లలుగా చూడండి, మనము చాలా విషయాలు తండ్రి యొక్క తల్లిదండ్రుల యొక్క పోలికలను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. తండ్రి ఎలాగున్నాడో అలాగే ఉన్నాడు, తండ్రి పోలికలు ఉన్నాయి అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాగనే ఇక్కడ ప్రభువు కూడా మనల్ని కోరుతా ఉన్నాడు. ఆయన మనల్ని తన పిల్లలుగా చేసుకున్నాడు కనుక ఇప్పుడు ఆయన మనతో చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఆయన పిల్లలు కనుక ఆయన పోలిక మీలో చూడాల, మనలో చూడాలని ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని పోలికగా దేవుని పోలికలోని ఆ విషయాలు మనలో చూడాలని ప్రభు కోరుతా ఉన్నాడు. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనే ఉన్నారు. గమనించండి, ఇక్కడ మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలు పిలువబడినారు. మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను మీరు ప్రచురము చేయాలి అంటా ఉన్నాడు. మనల్ని చీకటిలో నుంచి బయటికి తీసుకుని వచ్చినటువంటి మన తండ్రిని మనం ఏం చేయాలట అంటే ప్రతిబింబింపజేయాలి. ఆయనను లోకమునకు మనం చూపించాలని ఆయన కోరుతా ఉన్నాడు. పిల్లలారా, ఎంత చక్కటి మాట మరి దేవుడు మన యొద్ద నుంచి కోరుతా ఉన్నాడో మనం గమనించగలుగుతాం. ఆయన గుణాతిశయములను మనం చూపించాలట. ఒకసారి ఆయన గుణాతిశయాలను లేక ఆయన కృపను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడండి, పరిశుద్ధ లేఖన భాగాల్లో కొన్ని భాగాలు మనం చూసినట్లయితే ఇట్లా వ్రాయబడిన యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయన ఇట్లా అంటా ఉన్నాడు, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. చూడండి, ఆయన చెప్తా ఉన్నాడు, ఓ ఇశ్రాయేలారా, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి నా ప్రజలారా, నిమిషమాత్రము నేను మిమ్మల్ని విసర్జించినాను. కారణం ఏంటంటే మీరు లోబడకపోయినారు. నిమిషం మాత్రమే నేను మిమ్మల్ని విసర్జించినాను, కానీ గొప్ప వాత్సల్యముతో, మరి ఇంగ్లీష్లో మనం చదివినట్లయితే గ్రేట్ మెర్సీ అని వ్రాయబడింది. గొప్ప వాత్సల్యము కలిగిన వాడు మన తండ్రి, గొప్ప కృప కలిగిన వాడు మన ప్రభు, నిన్ను నన్ను పుట్టించిన వాడు, ఈ సృష్టికి కారణమైన వాడు. అంతేకాకుండా చీకటిలో నుండి, పాపములో నుండి మనల్ని బయటికి తీసుకొచ్చిన వాడు ఎవరా అంటే గొప్ప వాత్సల్యముతో మనల్ని బయటికి తీసుకొచ్చినాడు. ఒకవేళ మనకు మనముగా మరి విడిపించుకోవాలనుకుంటే, మనకు మనముగా బయటపడాలంటే వీలు కాని పరిస్థితి. మనల్ని మనము సరి చేసుకోలేకపోగా దేవుడే మన కొరకు ఆయన దిగి వచ్చి తన వాత్సల్యము మన పట్ల చూపినాడట. తన వాత్సల్యాన్ని మన పట్ల చూపి ఆయన మనల్ని విడిపిస్తా ఉన్నాడు. ఇక్కడ ఇశ్రాయేలుతో చెప్తా ఉన్నాడు, ఓ ఇశ్రాయేలారా, నా ప్రజలారా, నేను నిమిషమాత్రమే నిన్ను విసర్జించినాను, గొప్ప వాత్సల్యముతో నేను నిన్ను సమకూర్చుకుంటాను అంటా ఉన్నాడు. అంటే ఆయన సీయోను గురించి, ఇశ్రాయేలు గురించి చెప్తున్న మాట ఇది. ఆయన గొప్ప వాత్సల్యము కలిగిన వాడు. ఆయన నీ నా పట్ల కూడా అదే వాత్సల్యత, అదే కృప, అదే కనికరాన్ని ఆయన కలిగి ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. గమనించండి, యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనంలో ఇట్లా రాయబడింది, చెవి ఒగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. శాశ్వత కృప ఒకటి గొప్ప కృప, గొప్ప వాత్సల్యత. రెండవది శాశ్వత కృప చేత నిరంతరం ఉండే ప్రేమ. అది చూడండి, లోకంలో మనము ఇతరులతో ప్రేమగా నడుచుకుంటాం కదా, ఇరుగు పొరుగు వారితో ప్రేమగా నడుచుకుంటాం, అదే సమయంలో బంధువులతో ప్రేమగా నడుచుకుంటాం. అయితే ఆ ప్రేమ కొంతకాలమే ఉంటుంది. కొన్ని వేరే కొన్ని మాటలు మన జీవితంలోనికి, కొన్ని విషయాలు మన జీవితంలోనికి వచ్చినప్పుడు ఆ ప్రేమ తొలగిపోతుంది, దాన్ని కొనసాగించలేకపోతాం. ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే యాభై ఐదవ అధ్యాయం మూడవ వచనంలో ఆయన శాశ్వత కృప ఎలాగున దావీదుకు నేను చూపించానో అలాగే నేను మీకు చూపుతున్నాను అన్నాడు. అంటే ఆయన శాశ్వతమైన కృప కలిగిన వాడు. అందుకనే మనము యిర్మీయా గ్రంథంలో చదువుతాం కదా, శాశ్వతమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమిస్తున్నవాడు అని అక్కడ కనిపిస్తుంది. ఆయన ప్రేమ లాంటిదట అంటే శాశ్వతమైంది. ఆయన శాశ్వతమైన ప్రేమ చేత మనము మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. ఇంకా ఆయన గురించి ఇంకొక మాట అక్కడ రాయబడిన మాట ఏంటంటే, శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు జీవించి ఉన్నవాడు అని రాయబడింది. కనుకనే ఆయన ప్రేమ శాశ్వతంగా నిలిచి ఉన్నది, ఆయన కృప శాశ్వతంగా ఉన్నదన్న మాటను మనము గమనిస్తూ ఉన్నాం. మొదటి పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం, మూడు నాలుగు వచనాలు కలిసి ఉన్న మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసాడు. గమనించండి, ఇక్కడ ఇంకొక మాట మనం చూస్తా ఉన్నాం. అదేంటంటే విశేష కనికరాన్ని మన పట్ల చూపుతా ఉన్నాడు. ఒకటి, ఆయన గొప్ప వాత్సల్యము, గొప్ప కృప చూపించేవాడు. రెండవది శాశ్వత కృప చూపిస్తూ ఉన్నాడు. మూడవది విశేషము. లోకములో ఉన్న విశేషాల కంటే మన ప్రభువు చూపించే విశేషము, విశేషమైనటువంటి కనికరము చొప్పున మనల్ని రక్షించాడట. పరమగీతం గ్రంథంలో మనము గత వారంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. సులమితి మరి యెరూషలేము కుమార్తెలతో అంటా ఉన్నది, యెరూషలేము కుమార్తెలారా నా ప్రియుని మీరు చూచారా అంటే వారు ఆమెను అడుగుతా ఉన్నారు, నీ ప్రియుని యందు నీ ప్రియుని విశేషమేమి, అలాగున అంత విశేషంగా అడుగుతున్నావే, ఏముంది నీ ప్రియుని ప్రియునిలో ప్రత్యేకత అంటే ఆమె అంటా ఉంది, నా ప్రియుడు ధవలవర్ణుడు, నా ప్రియుడు రత్నవర్ణుడు, నా ప్రియుడు పరిశుద్ధుడు, ఆయన మా కొరకు తన విశేష కనికరాన్ని చూపించట్లో రక్తవర్ణుడుగా, రత్నవర్ణుడుగా, ఎర్రని వాడుగా మార్చబడినాడని చెప్పబడింది. ప్రియులారా, నిజంగా ఆయన తన విశేషమైనటువంటి ప్రేమను మన పట్ల చూపి కలువరి శిలువలో మన కొరకై తన ప్రాణాన్ని పెట్టినాడు. ఈ విషయాన్ని నీవెప్పుడైనా ప్రత్యేకంగా ధ్యానించినావా? నీవెప్పుడైనా ఆలోచన చేసినావా? యేసు నీ కొరకు విశేషమైన వాడని నీవు ఎప్పుడైనా గమనించినావా ప్రియుడా, ప్రియ సహోదరి? ఒకవేళ ఇంకా ప్రభువుని ఎరగని వారు ఎవరైనా ఈ మాటలు వింటూ ఉన్నట్లయితే, ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, నీ కొరకు ఆయన పరలోకం నుంచి లోకానికి దిగి వచ్చి తన విశేషమైన కనికరమును మన పట్ల చూపి మనల్ని పరలోక స్వాస్థ్యమునకు వారసులుగా చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన గుణలక్షణాల్లో విశేష కనికరము కలిగిన వాడనే మాటను మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, విలాప వాక్యంలో రెండవ అధ్యాయంలో అక్కడ ప్రభుని గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుస్తుందట, అది నూతనముగా పుట్టుచున్నది. దినదినము క్రొత్తదిగా ఆయన మన పట్ల వాత్సల్యత చూపుతా ఉన్నాడు. చూడండి, ఏదైనా మనం ఒక విషయాన్ని క్రొత్తగా చూసినాం అనుకోండి, ఎంత వింతగా చూస్తాం. ఒక మంచి వస్తువు మనకు దొరికింది దాన్ని ఎంతో సంతోషంతో చూస్తాం కదా. ఇక్కడ చూడండి, ప్రభు అంటా ఉన్నాడు, మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చదివినట్లయితే ఇట్లా రాయబడింది. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగినవాడు. గమనించండి, ఇక్కడ అనుదినము ఆయన ప్రేమ లేక ఆయన కృప, ఆయన కనికరము, ఆయన వాత్సల్యము మన జీవితంలో నూతనంగా పుడుతూ ఉందట. మన పట్ల ఆయనకు నూతనముగా వాత్సల్యత పుడుతూ ఉంది. ఆయన మనల్ని నిర్మించినాడు, పుట్టించినాడు, మనల్ని రక్షించినాడు. అంతేకాకుండా ఆ రక్షణలో తన ప్రేమ ఎట్లా ఉందట అంటే నూతనంగా, దినదినము నూతనంగా మన పట్ల ప్రేమ చూపుతా. అనేక సార్లు మనము తప్పిపోయే వారంగా ఉన్నాం, పొరపాట్లు చేసే వారంగా ఉన్నాం, చేయకూడనివి చేసేవారంగా ఉన్నాం, చెప్పకూడనివి చెప్పేవారంగా ఉన్నాం, వినకూడనివి వినేవారంగా ఉన్నాం. అయితే ఆయన ప్రేమ అయితే శాశ్వతంగా మన మీద నిలిచి ఉంది. ఆయన దినదినము క్రొత్తగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడట. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఇలాంటి యొక్క ప్రభు యొక్క ప్రేమను నీవు రుచి చూచినావా? ఇలాంటి ప్రభు యొక్క ప్రేమను నీవు రుచి చూచి ఉన్నవాడవైతే, ప్రభువును నీవు ఎరిగి ఉన్నవాడవైతే, ప్రభు అంటా ఉన్నాడు కదా, నేను కనికరము కలిగిన వాడను, నేను ప్రేమ కలిగిన వాడను, నేను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న వాడను, కనుక మీరు కూడా నా పిల్లలు అలాగుననే మీరు శాశ్వతమైన ప్రేమను మరి చూపించండి అంటా ఉన్నాడు. ఒకవేళ మన ఎదుటికి ఎలాంటి వారు, మన ఎదుట ఎలాంటి వారు కనపడినా వారు ఎలాంటి వారు మనం చూసాం కదా, గమనించండి. మనం చదువుకున్న మూల వాక్యానికి వచ్చినట్లయితే ప్రభు అంటా ఉన్నాడు, మీరు నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి. శత్రువులను ప్రేమించమంటా ఉన్నాడు. మేలు చేయండి, అప్పు ఇవ్వండి, మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల కూడా, దుష్టుల ఎడల కూడా ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండండి అంటా ఉన్నాడు. మన తండ్రి కనికరం కలిగిన వాడు. అనేక విషయాలు మన విశేషమైన కనికరాల గురించి మనము విన్నాం. గొప్ప కనికరం అయింది, శాశ్వత కనికరము కృప అయింది, అంతేకాకుండా విశేష కనికరం అయింది. అంతేకాకుండా దినదినము క్రొత్తగా పుట్టుచున్నటువంటి వాత్సల్యత మన పట్ల చూపించువాడు. కాబట్టి ఆయన పిల్లలముగా మనమేం చేయాలట అంటే లోకమును మనము ప్రేమించాల. ప్రేమించి మనం ఏం చేయగలుగుతాం? ఏమి ఇవ్వగలుగుతాం? వారి కొరకు మనము ప్రార్థన చేయగలుగుతాం. వారిని ప్రభు వైపుకు మరి మరల్చటానికి కొరకై వారితో మనం మాట్లాడగలుగుతాం. వారిని మనము ప్రేమతో పిలవగలుగుతాం. అంతేకాకుండా ప్రభు ప్రేమ మనలో ఉన్నది కనుక దాన్ని మనం వారికి చూపించగలుగుతాం. ఒక అద్దం ఉందనుకోండి, అద్దము ఇలాగ పెడితే సూర్యుని వెలుగు అది రిఫ్లెక్ట్ చేస్తుంది. చంద్రుడు మనకున్నాడు, చంద్రుడు చంద్రుడు స్వయం ప్రకాశి కాదు. అయితే సూర్యుని వెలుగు ఆ చంద్రుడి మీద పడి రాత్రి వేళ చల్లని వెలుతురుతో మనకు కనిపిస్తాడు. అలాగనే మనం లోకమునకు అట్లా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం ఆరంభంలో రెండు మాటలు నేను చదువుతున్నాను. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకోండి. ఇప్పుడు ఇక్కడ పౌలు చెప్తున్నాడు సంఘానికి, ఓ మనము ప్రభు యొక్క ప్రేమను చాలా మాటల్లో మనం తెలుసుకున్నాం. ప్రభు ఎలాంటి వాడో మనకు అర్థమైంది. మనము పాపములో ఉన్నప్పుడు మనల్ని రక్షించినాడు. మనము లోకంలో ఉన్నప్పుడు, శాపములో ఉన్నప్పుడు మనల్ని విడిపించినాడు. బంధకాల్లో ఉన్నప్పుడు మనల్ని విడిపించి దేవుని పిల్లలుగా చేసినాడు. అయితే ఇప్పుడు మీరు ప్రియులైన పిల్లల వలె అయితిరి. ప్రియులైన పిల్లలు. చూడండి, ఒక చిన్న బాలుడు, చిన్న అమ్మాయి చక్కగా అలంకరిస్తే ఎంతో ముద్దు వస్తుంది కదా. అలాగనే మన జీవితాన్ని ప్రభు ఏం చేసినాడట అంటే తన రక్తం చేత మనల్ని కడిగి అలంకరించిన ప్రియులైన పిల్లలుగా మనల్ని చేసినాడు. ఇప్పుడు అదే చెప్తా ఉన్నాడు, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. దేవుని పోలి నడుచుకో అంటే ఆయనను మనము అనుసరించాలి. అపోస్తలుడైన పౌలు తన పత్రికలో కొరింథీయులకు రాస్తూ రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరంభంలో ఏమన్నాడంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. చూడండి, ఆయన ఎంత ఆ నిరీక్షణ, ఎంత మరి విశ్వాసము ప్రభునందు ఉందో ఆయనకు మనకు అర్థమవుతుంది. ఆయన చెప్తున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అంటా ఉన్నాడు. అలాగ చెప్పగలుగుతాము మనము? ఇక్కడ పౌలు అందుకనే ఈ మాటలు ఇట్లా చెప్తున్నాడు ఎఫెసీయులకు రాస్తూ, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకోండి. పిల్లరా, ప్రేమ కలిగి నడుచుకోవటంలో మరి దేవుని పోలికను మనము లోకానికి చూపించగలుగుతాం. ప్రేమ కలిగి నడుచుకోవటంలో దేవుని ప్రేమను మనము లోకానికి చూపించగలుగుతాం. దేవునిని మనము చూపించగలుగుతాం. ఆయన గుణగణాలను మనం ప్ర ప్రచురము చేయగలుగుతాం. మనము ఇలాగున మైక్ తీసుకొని వీధిలోనికి పోయి ప్రభును ప్రకటించగలుగుతాము. ఒకవేళ అది చేయలేకపోయినా కానీ నీవు ప్రియులైన పిల్లవలే దేవుని పోలికలో నీవు చేయబడి నడుస్తూ ఉంటే లోకము నిన్ను చూస్తుంది. లోకము నిన్ను చూచి, ఇదిగో ఇదిగో ఈ సహోదరుడు, ఇదిగో ఈ సహోదరి, ఈ ఫలానా వ్యక్తి గతంలో ఎలా ఉన్నాడు, ప్రస్తుతం ఎలాగున్నాడు, ఆ తేడా మనకు కనిపిస్తుంది, లోకం చూస్తుంది. అందుకనే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని పరిమళ వాసనగా చేసిన పరిమళ వాసన. చూడండి, మంచి పర్ఫ్యూమ్ వేసుకున్నాం అనుకోండి, ఈనాడు చాలామంది వాడుతూ ఉన్నారు, సుగంధ ద్రవ్యాలు వేసుకొని బయటికి వెళ్తూ ఉంటారు. వారు నడుస్తున్నప్పుడు ఆ వాసన మనకు తగులుతూ ఉంటుంది. పూల కాలంలో వచ్చినప్పుడు ఆ మార్గంలో వెళ్తే మన ఆ పూల వాసన మనకు వస్తుంది. పళ్ళ కాలంలో ఆ పళ్ళ వాసన కూడా మనకు వస్తుంది కదా. అలాగనే నీవు క్రీస్తును ధరించుకొని లోకంలో సాగుతున్నట్లయితే నీవు నిన్ను పరిమళ వాసనగా చేసిన ప్రభు యొక్క పరిమళము లోకంలో చూస్తుందట. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో లాజరు చనిపోయి తిరిగి లేచిన తర్వాత వారి ఇంట్లో ఒక మార్తా మరియా లాజరు ఇంట్లో ఒక విందు చేసినారట. విందు చేస్తే ఆ విందులో ఏం ఏం జరిగిందన్న మాటను చూస్తాం మనం, గమనించండి. పన్నెండవ అధ్యాయము. కాబట్టి యేసు తాను మృతుల్లోని లేపిన లాజరు ఉన్న బేతనియా పండుగకు, పస్కా పండుగకు ఆరు దినములు ముందుగా వచ్చెను.
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారం చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంస అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఆ ఇల్లు ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఆమె విందు చేసిందట. విందు చేయగా మరి ఆ విందు చేసిన సమయంలో అత్తరు తీసి, విలువగల అత్తరు తీసి అది యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచెను. ఎప్పుడైతే ఆ అత్తరు పూసి పూసిందో వెంటనే ఏమైందట అంటే ఆ ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండాను. ఇల్లంతా అత్తరు వాసనతో నిండితే ఆ కిటికీల గుండా బయటకు వెళ్దామా? వెళ్తుంది. అదే విషయాన్ని పౌలు చెప్తా ఉన్నాడు. నిన్ను పరిమళ వాసనగా చేసింటే నీవు ఆ ఆ వాసన లోకము చూడాలి. అదే ప్రభు కూడా చెప్పిన మాట. ప్రభు ఏం చెప్పినాడంటే, మీ తండ్రి కనికరం కలిగిన వాడు కనుక ఆ తండ్రి పిల్లలుగా మీరు కూడా కనికరం కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, దయ కలిగి ఉండండి అని ఆయన జ్ఞాపకం చేస్తాడు. అంటే ఆయనను పోలి నడుచుకోండి, ఆయనను ఇమిటేట్ చేయండి, ఆయన ఆయనను ప్రాముఖ్యంగా ప్రత్యేకంగా ఆయనను ఇమిటేట్ చేయాలట. చాలామంది ఇప్పుడు చూ చూసినట్లయితే లోకంలో కొంతమంది స్టార్స్ రకరకాల వేషాలు వేసుకునే వారు లోకంలో కనబడుతున్నప్పుడు వారిని ప్రేమించి వారున్నట్లే మేము ఉండాలని తమ వేషాలు మార్చుకుంటున్నట్టుగా చూస్తూ ఉన్నాం కదా. వారు వేసిన దుస్తులే వేసుకోవాలి, వారు నడిచినట్లే నడవాలి, వారు మాట్లాడినట్లే మాట్లాడాలి, వారు వారు చేసినట్లే నేను చేయాలనుకుంటారు. కానీ అనేక సార్లు ఇబ్బందులు పడి పడతా ఉంటారు కదా. అయితే వారు నీకేం చేయలేదు, వారు నీకేం చేయరు. వారు వేషం వేసుకొని నిలబడి లోకానికి చూపించినప్పుడు ఆ వేషం వేసుకోవటానికి నీవెంత కష్టపడాలో, నీకున్నది ఖర్చు చేసి ఆ వేషాన్ని చూడటానికి వెళ్ళాలి, అదే సమయంలో దాన్ని ధరించాలి అంటే కూడా ఎంతో ఖర్చు. ఇక్కడ ప్రభు మనకు మన కొరకు ఖర్చు చేసినాడు. మనము పరిమళ వాసనగా ఉండటానికి కొరకై ఆయన ప్రశస్తమైనటువంటి రక్తమును కలువరి సిలువలో కార్చినాడు. ఆయన చిందించిన రక్తంలో మనల్ని పరిమళ వాసనగా చేసినాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆయనను పోలి నడుచుకోవాలి. ఆయన ఎట్లా మాట్లాడినాడో అట్లా మాట్లాడాలి. ఆయన ఎలా నడిచినాడో, ఎలా చూచినాడో అలాగ చూడాలి. ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలా. ఆయన ప్రేమించేవాడు కనుక మనం కూడా ప్రేమించేవారంగా మనం ఉండాలి. అంతేకాకుండా చూడండి, మన జీవితంలో ఒకటి ఆయనను వెంబడించి నడుచుకోవాలి, ఆయన్ను పోలి. రెండవది, సమర్పించుకోవాల్సి వస్తే మనము సమర్పించుకోవాలి. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఆయన ఎట్లా సమర్ప సమర్పించుకున్నాడో మనకు కనిపిస్తుంది. ఆయన ఎట్లా సమర్పించుకున్నాడంటే ప్రాణము పెట్టునంతగా సమర్పించుకున్నాడట. రెండవ అధ్యాయము ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాల వరకు ఉన్నటువంటి మాటలు నేను చదువుతున్నాను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉంటా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకునెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. కింది వచనాలు చూసినట్లయితే తను తాను తగ్గించుకున్నాడు కనుకనే హెచ్చింపబడెను అని రాయబడింది. మన జీవితంలో కూడా మనల్ని మనం తగ్గించుకుంటే మనం హెచ్చింపబడతాం. ఆయా సమయాల్లో మనము కొన్ని సమర్పించుకోవాల్సి వచ్చినప్పుడు సమర్పించుకోవాలి. ప్రభు అయితే తన జీ తన శరీరాన్ని, తన ప్రాణమునే మన కొరకు సమర్పించాడు. అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన ప్రభు విడిచిపెట్టకూడని భాగ్యమని తాను ఎంచుకోలేదు, కానీ ఆయన దిగి వచ్చి మన కొరకై తను తాను సమర్పించుకున్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, సమర్పించుకునే విషయంలో మనము వెనుక తీయకూడదని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే, ఒకటి ఆయన మనము ప్రతిబింబింపజేయాలి. రెండవది ఆయన మనము ప్రేమిస్తున్నాం కనుక లోకములో మనము ఒకవేళ సమర్పించుకోవాల్సి వచ్చినప్పుడు, ఏవైనా నష్టపోవాల్సి వచ్చినప్పుడు ఆ సమర్పించుకునే వారంగా మనం ఉండాలా, లేక ప్రభు కొరకు మనల్ని మనం సమర్పించుకునే వారంగా ఉండాలా. మూడో విషయాన్ని చూసినప్పుడు మనము క్షమించు వారముగా ఉండాలి. ఒకసారి మనం దేవుని వాక్యాన్ని చూసినట్లయితే దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే, ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడట. నిజంగా మన పాపాల బట్టి శిక్ష మనకు రావాలి, మన దోషాలు బట్టి మనకు శిక్ష రావాలి. అయితే ఆయన ఏం చేసినాడంటే, మనము ఇంకనూ పాపులుగా ఉండగానే మనల్ని ప్రేమించి మనల్ని విడిపించినాడు. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఎవరినైనా నీవు క్షమించాల్సి వచ్చినప్పుడు నీవు క్షమించాలి. క్షమించేవాడుగా నీవు ఉండాలని ప్రభువు కోరుతా ఉన్నాడు. చివరిగా మనం చూసినట్లయితే దేవుని ప్రేమను మనము లోకమునకు ప్రచురం చేయాలి. అది మన జీవిత మరి స్టైల్గా ఉండాలి, జీవిత నడకగా ఉండాలి. మన జీవితంలో ప్రేమను నింపుకొని మనం నడవాలి. ప్రియుడా, ప్రియ సోదరి, అలాగన మనం నడుచుకున్నట్లయితే అద్భుతంగా ప్రభు యొక్క నామాన్ని మనము ఘనపరిచిన వారంగా ఉంటాం. ప్రభు మన మధ్య నుంచి కోరేది అదే. ఆయన ఏమంటున్నాడంటే, మీ తండ్రి కనికరము కలిగిన వాడు కనుక మీరు కూడా కనికరము కలిగిన వారుగా ఉండండి అంటా ఉన్నాడు. గమనించండి, ఇక్కడ మరొకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలోని ఒక మాటను మనం చదువుకుందాం. మొదటి వచనంలో, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. దేవుని పోలి నడుచుకోవాలి. పౌలు కొరింథీయులకు రాస్తూ తన రెండవ పత్రికలో ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం ఏమన్నాడంటే, ఎవడైనను క్రీస్తు యేసునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అన్నాడు. ఎవడైనా క్రీస్తును నిజంగా నీవు ప్రేమించిన వాడవైతే నీలో పాత ఉండటానికి వీల్లేదు. ఇక్కడ అంటున్నాడు, ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి ఉన్నారు వీరు. మీరు దేవుని పోలి ఉన్నారంటే పాతది మీలో నుంచి తీయవే తీసివేయబడి నీవు క్రీస్తును ధరించుకున్నావు గనుక క్రీస్తును ధరించుకొని పరిమళ వాసనతో నిండినటువంటి ఆ వస్త్రాన్ని నీవు ధరించుకొని లోకంలో నడుస్తూ ఉన్నావు. ఇక పాతది కనబడటానికి వీల్లేదు. ఒకవేళ పాతది ఎక్కడైనా కనబడుతుంటే దాన్ని కప్పుకోవాలి. కప్పుకోవడం అంటే దాచిపెట్టుకోవడం కాదు. పరిశుద్ధమైనటువంటి రక్షణ వస్త్రము నీవు నిరంతరము ధరించుకొని ప్రభు నిన్ను ప్రేమించి పరిమళ వాసనగా చేసినటువంటి ఆ పరిమళ వాసన కలిగిన వాడవై నీవు నేను లోకంలో ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. రెండవ మాట మనం చూసినట్లయితే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉంటకు మన కొరకు తను తానే అర్పణముగాను బలిగాను అప్పగించుకున్నాను, అలాగున్నే మీరును ప్రేమ కలిగి నడుచుకోండి అంట. ప్రేమ కలిగి నడుచుకోవాలి. చూడండి, ఈ మాటలో మనం ఏం చూస్తామంటే సమర్పణ కలిగి, ఒకటి నూతన జీవితము యేసుక్రీస్తును ధరించుకుంట ద్వారా పరిమళ వాసనగా మనం మార్చమన్నాము. రెండవది మరి సమర్పణ కలిగి మనం ఈ లోకన ప్రేమను లోకమునకు చూపించినట్లుగా మనం నడుచుకోవాలి అంటా ఉన్నాడు. కింద చాలా మాటలు ఉన్నాయి. కాబట్టి ప్రేమను మనం లోకానికి చూపించే విషయంలో ఎక్కడైనా మనకు సమర్పించాల్సి వస్తుందేమో, లేకపోతే మనం నష్టపోవాల్సి వస్తుందేమో, అయినా కూడా మనం దాన్ని సమర్పించుకోవాలన్న మాటను ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము పదహైదవ అధ్యాయంలో పదహైదవ కీర్తనలో ఏం రాయబడిందంటే, దేవుని పిల్లలు లేక సర్వోన్నతుని సముఖములో నివసించువారు, యెహోవా గుడారములో అతిథిగా ఉండదగినవాడు, లేక పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగినవాడు ఎట్లా ఉంటాడట అంటే, పదహైదవ కీర్తన రెండవ చరణంలో యథార్థముగా ప్రవర్తించి నీతిని అనుసరించేవాడు. యథార్థంగాను నీతిగాను లోకంలో మనము ఉండాలి. అంతేకాకుండా మనము నిజము పలకాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. నిజము పలుకువాడే అక్కడ ఉంటాడు. ఎవడైతే నూతన సృష్టిగా మార్చమన్నాడో వాడు నిజం పలుకుతాడు, యథార్థవంతుడుగా ఉంటాడు. కింది మాట నేను నాలుగవ చరణంలో చూడండి, రెండవ భాగంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట రాయబడింది, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. ఈ మాట మనం జాగ్రత్తగా గమనించాలి. లోకములో మనము లోకమునకు క్రీస్తు ప్రేమను చూపించే సమయంలో మాట తప్పకూడదు, నిజం పలకాలి. ఒకవేళ నిజము కొరకు నిలబడినప్పుడు నష్టం కలిగినా కూడా నీవు మాట తప్పువాడుగా ఉండకూడదు. ప్రభు కోరుతున్నాడు. అదే మాట ఇక్కడ చెప్తున్నాడు. అతడు ప్రమాణము చేయగా, దేవుని సన్నిధిలో నేను నీ బిడ్డనని నువ్వు ప్రమాణం చేయగా, నష్టం వచ్చినా నువ్వు మాట తప్పడు. శ్రమలు విశ్వాసులకు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయితే ఆయన కనికరమును దయను పొందిన నీవు ఆయన గుణాతిశయములను ప్రచుర ప్రచురం చేసేవాడుగా ఉండాలని ప్రభు కోరుతాను. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఆయన నీవు ఎరిగినావా? దేవునికి స్తోత్రం. నిలబడు. ఆయన నీలో ఉంచినటువంటి పరిమళ వాసనను లోకానికి చూపించు. ఒకవేళ ఇంకా నీవు మురికిలో ఉన్నావేమో, ఒకవేళ ప్రభువును సంపూర్ణంగా ఎరగని వాడవే ఉన్నావేమో, ప్రభు దగ్గరికి రా. ఆయన పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను, నిన్ను కడుగుతాను, నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము, దాన్ని నేను బాగు చేసుకుంటా అంటున్నాడు. ఆయన దగ్గరికి వస్తే నిన్ను కూడా పరిమళ వాసనగా చేసి పరలోక స్వాస్థ్యానికి, వాడబారని స్వాస్థ్యమునకు, విశేష కనికరము చొప్పున నీకు అనుగ్రహించేటువంటి ఆ స్వాస్థ్యానికి నిన్ను నడిపిస్తాడు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించి రక్షించి నిత్య సంతోషంతో నిన్ను నింపునుగాక. ఆయన కొరకు సాక్షిగా నిన్ను నిలబెట్టునుగాక. ప్రేమగల దేవా, ఈ మాటలు మీరు దీవించి ఆశీర్వదించండి. ఎందరైతే ఈ మాటలు విన్నారో వారిని బలపరచండి ప్రభా. నాయన పరిశుద్ధాత్ముడ, ఇంకా లోతుగా మీరే మాట్లాడండి. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. దీవించి ఆశీర్వదించండి. అక్కరలో ఉన్న వారి అక్కలు తీర్చండి. సంపూర్ణ విడుదల విమోచన వారికి అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.